నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వేళ అన్ని రాజకీయ పార్టీలు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే గెలిచి హ్యాట్రిక్ విజయం నమోదు చేయాలని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ కొంత పరాభవం, ఓటమి పరాభవం చెంది ప్రతిపక్ష పాత్రకు పరిమితమైనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత అత్యధిక స్థానాలు గెలిచి ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికల్లో జరు జరిగినటువంటి పరాభవానికి బదులు తీర్చుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో ఇప్పటికే ప్రతి పార్లమెంటు నియోజకవర్గం వారీగా, ఒక్కొక్క నియోజకవర్గం వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ అక్కడ ఉన్నటువంటి లోకల్ క్యాడర్ని కొంత యాక్టివేట్ చేసే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే మొదలుపెట్టిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. జనవరి మూడవ తారీఖున మొదలుపెట్టినటువంటి సమీక్షా సమావేశాలు, పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశాలు రోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే ఏదైతే తెలంగాణ భవన్ సాక్షిగా యొక్క సమావేశ సమీక్షా సమావేశాలు అనేవి కొనసాగుతున్నాయి. సో ప్రస్తుతం నిన్న జరిగినటువంటి మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి సమీక్షా సమావేశానికి సంబంధించి కొంత వాడివేడిగా జరిగిందని చెప్పేసి తెలుస్తా ఉంది. సో ఇప్పటికీ ఏదైతే మల్కాజ్గిరికి సంబంధించి ఈసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ జయ జయకేతనం ఎగరవేసింది. అత్యధిక మెజారిటీలో కూడా జయకేతనం ఎగరేసినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపై కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ ని చేజిక్కించుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉంది. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి చూసుకున్నా కూడా అక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి అన్ని స్థానాలు, ఒక స్థానం మినహా మిగతా అన్ని స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నది. సో కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత సీఎం గారు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ప్రస్తుతం అలాంటి తప్పు మళ్ళీ జరగకుండా ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ ఆ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో సాధించిందో తిరిగి వాటిని నిలబెట్టుకునేందుకు, గతంలో చేసినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా చూసుకునేందుకు తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కసరత్తు చేస్తుంది. దీనికి సంబ దీనికి సంబంధించి సమీక్షా సమావేశంలో కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ క్యాడర్ కానీ లోకల్ నాయకులకు కానీ కీలక ఆదేశాలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ కొంత ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ తరుణంలో ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది కొంత కొంత ఆసియాలోనే అతిపెద్ద ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అతిపెద్ద నియోజకవర్గం. సో ఇక్కడ ప్రాతినిధ్యం వహించాలి అంటే కొంత బలమైనటువంటి ఆర్థిక సామాజిక పరమైనటువంటి నాయకుడు అయితేనే ఇక్కడ నిలబడేటువంటి పరిస్థితి, ఎన్నికల్లో గెలిచేటువంటి పరిస్థితి. గతంలో కూడా ఇక్కడ నిలబడేటువంటి రేవంత్ రెడ్డి కూడా కొంత ఆర్థికంగా బలంగా, సామాజిక పరంగా కూడా ఆయన బలమైనటువంటి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి సులువుగా గెలిచారు. సో ప్రస్తుతం కూడా ఈ ఎన్నికల్లో గెలవాలి అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక బలమైన నేతను నిలబెట్టేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం భావించింది. సో ఈ తరుణంలోనే మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి బల బలమైన నేతల వేటలో పార్టీ పడింది. సో ఇప్పటికే ఏదైతే మల్కాజ్గిరి పార్లమెంట్ సంబంధించి చూసుకున్నట్లయితే మల్కాజ్గిరి పార్లమెంట్లో ఉన్నటువంటి మల్కాజ్గిరితో పాటు మేడ్చల్, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ ఈ ఏడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధిపత్యం చెలాయించింది. సో ఇందులో గతంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి, ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీగా పనిచేసినటువంటి మల్లారెడ్డి మరొకసారి ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి పోటీ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అధిష్టానం ఆదేశిస్తే ఆ తిరిగి మళ్ళీ పోటీ చేస్తాను ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి, గతంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీగా ఉన్నాను కాబట్టి పార్లమెంట్ నియోజకవర్గానికి తిరిగి తనకు పోటీ చేసే అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా పోటీ అని చెప్పేసి మళ్ళీ ప్రకటన జరిగింది. సో ప్రస్తుతం మల్లారెడ్డి మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలుపొందారు కాబట్టి ఒకవేళ మల్లారెడ్డి కనుక ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఒకవేళ మల్కాజ్గిరి నుంచి గెలిస్తే మాత్రం ఆ మేడ్చల్లో రాజీనామా చేయాల్సి ఉంటుంది. సో రాజీనామా చేసి పోటీ చేస్తారా లేకపోతే గెలిచిన తర్వాత రాజీనామా చేస్తారని చూడాల్సిన అంశం ఉంది. ఏదైనా కూడా కొంత బలమైన నేతను నిలబెడితే బీఆర్ఎస్ పార్టీ గెలుపు పక్కా మల్కాజ్గిరిలో అని భావిస్తుంది. సో ఇటు బీజేపీ కూడా బలమైన నేత కోసం అన్వేషిస్తుంది. అక్కడ ఈటల రాజేందర్ కానీ మరి కొంతమంది బలమైన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోటీ చేసే అవకాశం ఉంది. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బలమైన నేతల కోసం అన్వేషిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీని. మైనంపల్లి హనుమంతరావుని తిరిగి పోటీ చేయించాలా, మరొక కీలక నేతలు కొంత కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు, వాళ్ళని పోటీ చేయించాలనే సందిగ్ధంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. సో ఇవన్నీ తట్టుకొని గెలవాలంటే మాత్రం ఒక బలమైన నేత నిలవాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకుంది. దానికి అనుగుణంగానే గతంలో మల్లారెడ్డి ఈ నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేసి గెలిచాడు కాబట్టి ఎంపీలుగా, సో తిరిగి ఆయనను పోటీ చేయించాలనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి అనుగుణంగానే మల్లారెడ్డి కూడా ఆ యొక్క పోటీకి సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది మల్కాజ్గిరికి బీఆర్ఎస్ పార్టీ అనుకున్నట్టుగానే మల్లారెడ్డికి కేటాయించబోతున్నారా, చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.